మేడ్చల్ జిల్లా అల్వాల్ సర్కిల్ మచ్చ బొల్లారం ఎంజీ నగర్ బస్ స్టాప్ దగ్గర ఉచిత రొమ్ము క్యాన్సర్ శిబిరంను నిర్వహించిన బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రచార కార్యదర్శి మోయి సుజాత ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏఐజీ హాస్పిటల్ సహకారంతో మహిళలకు ఉచిత రొమ్ము క్యాన్సర్ పరీక్షలతో పాటుగా అవగాహన కార్యక్రమాన్ని ఇటు వైద్య శిబిరంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే బీపీ, షుగర్ పరీక్షలు కూడా చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు 150 మందికి పరీక్షలు నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో వైద్య శిబిర నిర్వాహకులు మోయి సుజాత, ప్రసన్న, ప్రదీప్ మరియు ఏఐజీ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నా నమస్కారాలు. ఈ ఏఐజీ హాస్పిటల్ నుంచి వచ్చిన మన డాక్టర్స్ అందరికీ నా నమస్కారం. ఈరోజు మన మచ్చ బొల్లారం ఎంజీ నగర్ బస్ స్టాప్ దగ్గర, లాస్ట్ బస్ స్టాప్ దగ్గర మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ని నిర్వహించడం జరిగింది. పేద ప్రజలకి మనము అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ మన ఏఐజీ హాస్పిటల్ నుంచి బస్సు రావడం జరిగింది. బస్సులో ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. దాని ద్వారా మనము బ్లడ్ టెస్ట్, మనము బీపీ, షుగర్ అన్ని చెక్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో మనము ఎక్విప్మెంట్స్ ద్వారా తీసుకెళ్ళి వాళ్ళకి ఉన్నత వైద్యం ఇవ్వాలని మనము కోరుకుంటున్నాము. ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనము వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. 20 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వాళ్ళకి మహిళలకి మన సహకారం మనం అందిస్తున్నాము.
మరియు ఇక్కడ వచ్చిన జనాలకి, ఏఐజీ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఈ రోజుల్లో చాలా స్ప్రెడ్ అవుతుంది. సో మనలాంటి మిడిల్ క్లాస్ అయినా అబవ్ మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ నాలెడ్జ్ ఉంది, కానీ స్లమ్ ఏరియాస్లో బిలో పావర్టీ లైన్ వాళ్ళకి అసలు దీని గురించి తెలియదు. సో మేము ఈరోజు అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేసి వాళ్ళకి టెస్ట్లు, వాళ్ళ బ్రెస్ట్ క్యాన్సర్ ఇంపార్టెన్స్ అవన్నీ చెప్పడం జరుగుతుంది. సో 40 ఇయర్స్ నుంచి 75 ఇయర్స్ వరకు ఈ టెస్టులు చేస్తున్నారు. దీంట్లో బీపీ, షుగర్ మరియు ఫిజికల్ టెస్ట్, ఇంకా మోనోగ్రామ్ అన్నీ చూస్తున్నారు. ఫర్దర్గా ఏదైనా మెడిసిన్స్ ఎవరికైనా డిటెక్ట్ అయినా లేకపోతే ఫర్దర్గా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళందరికీ మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. క్రౌడ్ మేము ఎక్స్పెక్ట్ చేయనంత మంది వస్తున్నారు. ఇప్పటికే 100 మెంబర్స్ వచ్చారు. అండ్ ఫర్దర్గా ఈవినింగ్ వరకు ఇంకా చాలా ఎక్కువ క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో వన్స్ అగైన్ ఏఐజీ వాళ్ళకి thank you చెప్తున్నాను.
ఏఐజీ మన హాస్పిటల్ వారికి కూడా నమస్కారం. ఈరోజు పేద ప్రజలందరికీ నా తరపున ఎంతో కొంత సాయం చేయాలని వీళ్ళందరికీ బ్రెస్ట్ క్యాన్సర్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ పేద ఈ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేరు కాబట్టి వాళ్ళ దగ్గరికే బస్ తీసుకొచ్చి మా వంతు సాయం మేము చేయాలని ముందుకొచ్చాము. ఇంకా వాళ్ళకి ఏమైనా తక్లీఫ్ ఉంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే నా ప్రయత్నంతో నేను ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి నా తరపున సాయం చేసి నేను చూపిస్తానని అనుకొని ఇది నిర్వహించడం జరిగిందని. ఎందుకంటే ఏం లేదు, 40 ఇయర్స్ నుంచి 75 ఇయర్స్ వచ్చి చూపించుకోవచ్చు. ఇది మచ్చి బొల్లారము ఎంజీ నగర్. ఇప్పటికి 100 మంది దాకా వచ్చారు. ఇక సాయంత్రం 3-4 వరకు కూడా సార్ అడిగాము. ఇక టైం ఎక్కువ తీసుకొని కూడా ఎంతమంది వచ్చినా కానీ చేయడానికి నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను. కానీ నేను ఇంకా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి నా వంతు సాయము, వాళ్ళకి ఏమైనా అవసరమైన మందులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా.